యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మన తోడు ఎవరున్నా లేకపోయినా దేవుడు మన తోడై ఉన్నారని మన జీవితాల్లో ఇంత గొప్ప సత్యాన్ని మనం తెలుసుకొని ఎవరి ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో ఎలాంటి అభ్యంతరము కలగజేయకుండా మనం నమ్మకంగా విశ్వాసంగా జీవించాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రశాంత్ గారు మరియు సంధ్యారాణి గారు, వారు విశాఖపట్నం వాస్తవ్యులు. వారి సంతానం కొరకు ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ప్రశాంత్ గారిని సంధ్యారాణి గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. ప్రభువా, మీరు తోడై ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని వారు తెలుసుకొని అనేకులు ఆ సత్యాన్ని తెలుసుకోవాలనే గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. తండ్రి ప్రభువా, మీరు వారు తోడై ఉండండి. మీరు వారు తోడై ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛ, ప్రాముఖ్యంగా దేని కొరకైతే ప్రభువా కన్నీటి ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన వారి జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ప్రశాంత్ గారికి, సంధ్యారాణి గారికి వారు కోరుకున్న సంతానం కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రభా, నూతన సంవత్సరంలో నూతన కార్యం చేయమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబానికి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ప్రాముఖ్యంగా ఈ రోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం ఆజ్ఞ తండ్రి, దేవుడు నీకు తోడైయుండును. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఆజ్ఞ, అభ్యంతరము కలగజేయుకుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ముప్పై రెండో వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మేము జీవించి ఏ అభ్యంతరము మా జీవితాల్లో కలిగిన, ఎవరిని బట్టైనా, మనుషులు బట్టైనా, పరిస్థితులు బట్టైనా మా జీవితాల్లో కలిగిన మీరు మా తోడై ఉన్నారని ఆత్మీయ అనుభవంలోకి మేమందరం నడిపింపబడులాగున సహాయపడి, ప్రాముఖ్యంగా ప్రశాంత్ గారిని, సంధ్యారాణి గారిని నూతన సంవత్సరంలో సంతానంతో దీవించమని మేము బ్రతిమలాడుతూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, అతి ముఖ్యంగా రక్షణ తీర్మానం తీసుకోతున్న బిడ్డల జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు తల వంచినట్లయితే ప్రార్థన చేసుకొని ప్రభువా అడుగుదాం. ప్రభువా, ఈరోజు నాతో మాట్లాడు నాయన, నువ్వు మాట్లాడితే నేను వినాలని ఆశపడుతున్నాను, నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే ప్రభువారు మాట్లాడే దేవుడు.
మనము పూజించి సేవించే దేవుడు, మాట్లాడే దేవుడు, నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. ఈ క్రిస్మస్ మాసంలో క్రిస్మస్ ఉన్న సంతోషము, ఆనందము, సమాధానము అనుగ్రహించే దేవుడు. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ గల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, నాయన ఈ రీతిగా ఈ రాత్రికాల సమయంలో నాయన క్రిస్మస్ జరుపుకునే కృపను మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువ. క్రిస్మస్ సంబరాలు మేము జరుపుకుంటుండగా నాయన క్రిస్మస్ అనగా ఇదేదో మా పండుగ కాకుండా మానవాళి గురించి, అందరి గురించి నువ్వు ఈ భూలోకంకి వచ్చావని ఆయన గుర్తెరిగే కృపను మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను. ఆయన వినగలిగిన చెవులు, గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. నాయన ప్రతి విధమైన డిస్ట్రాక్షన్ ని మీరు తీసివేసి నాయన మరి నీ మాటలు వినగలిగిన కృప మీరు దయచేయండి. ఎందుకనగా నీ మాటల్లో శాంతి ఉన్నది, నీ మాటల్లో సమాధానం ఉన్నది, నాయన నీ మాటలో స్వస్థత ఉంది ప్రభువా. శాంతి కావలసిన వారికి, సమాధానము కావలసిన వారికి, స్వస్థత కావలసిన వారికి ఈ రాత్రికాల సమయంలో నీ మాటల ద్వారా నాయన వారిని దర్శించమని అడుగుతున్నాను. ఒక గొప్ప కార్యం మీరు జరిగించండి నాయన. ఎవరితో మీరు మాట్లాడాలని ఇష్టపడుతున్నారో నాయన పరిశుద్ధాత్మదేవ వారితో మీరు మాట్లాడమని అడుగుతున్నాను ప్రభువా. మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి రీతిగా యేసు అనుచరులుగా వచ్చి ప్రత్యేకంగా యేసు అనుచరులు స్థాపించిన ఈ క్రిస్మస్ సంబరాల్లో ఈ సంఘ పక్షాన జరిపే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు ప్రభువారికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి నాన్నగారు స్థాపించిన యేసు అనుచరులు పక్షాన ఆ మరి నాన్నగారు ఆ ఆ మరి కుమారులైన నేను, తమ్ముడు భక్త్ సింగ్ గారి పక్షాన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాన్నగారు ఆ ప్రత్యేకంగా జోషి గారు హృదయాభిలాష దర్శనము గ్రా ఆ సంఘాలు లేని ప్లేసెస్ లో, స్థలాలలో సంఘము స్థాపించాలని, ఏదో సంఘం ఉన్న దగ్గర ఇంకొక సంఘం పెట్టకుండా మరి నూతన ఆ సంఘస్థులను, లేకపోతే నిస్పృహ, నిరాశ, కృంగుదలలు ఉన్న వారిని వారికి సువార్త, రక్షణ సువార్త అందజేయాలనే ఆశతో నాన్నగారు మరి ఈ సంఘాన్ని స్థాపిస్తూ జరిగింది. మంచిది. మన యేసు అనుచరులను ప్రోత్సహిస్తూ ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. మంచిది, దేవుని వాక్యంలోకి వెళ్దాం. లూకా సువార్త, బైబిల్ ఉన్నవారు లూకా సువార్త, లూకా సువార్త రెండో అధ్యాయం, లూకా సువార్త రెండో అధ్యాయం అందరికీ తెలిసిన పాఠ్య భాగము. ప్రతిసారి క్రిస్మస్ వచ్చినప్పుడల్లా అనేక వాక్యాలు మీరు ఈ ఈ పాఠ్య భాగంలో నుంచి మీరు విని ఉండి ఉంటారు. లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది ఆ ఎనిమిది నుంచి.
ఆ దేశ ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు ఆ రాత్రి వేళ ఆ ప్రభు దూత ఆ యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ప్రభు మహిమ ఆ ఆ వారు మిక్కిలి భయపడిరి.
ఆ అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన మహా సంతోషకరమైన సువార్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను.
ఆ ఆ ఆ
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు.
ఆ నేడు రక్షకుడు ఆ ఈయనే ప్రభు అయిన క్రీస్తు. Thank you తమ్ముడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని వాక్యం అనేక సార్లు మీరు చదివి ఉంటారు. ప్రతిసారి క్రిస్మస్ లో వచ్చినప్పుడల్లా, లేకపోతే సండే స్కూల్ చిల్డ్రన్ డ్రామాలు వేస్తారు, లేదంటే స్కిట్లు వేస్తారు, పాటలు పాడతారు. ఇవన్నీ ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఎనిమిదవ వచనంలో అక్కడ గొర్రెలు కాపర్లు ఆ ఆ కాచుచుండగా రాత్రి వేళ దేవదూత, దేవుడైన యెహోవా దూత వచ్చి ప్రత్యక్షమైన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. గొర్రెలు ఏ రీతిగా అయితే అక్కడ ఉండి ఆ అక్కడ కావలు కావచ్చుండగా, లేకుంటే వారి గొర్రెలు కావచ్చుండగా దేవుని దూత వచ్చి వారి మధ్యలో నిలబడిన రీతిగా దేవుని వాక్యంలో చూడగలం. ఆ దేవుని ఆ దేవుని దూత వచ్చి నిలబడితేమే కాకుండా అక్కడ మహిమ, the glory of the Lord, దేవుని మహిమ వారు చుట్టూరు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చదివినాం. ఇప్పుడు అదే ఇప్పుడు ఈ రాత్రి కాల సమయంలో మనం దేవుని వాక్యం వింటున్నాం, లేకపోతే ఈ కూడిక జరుపుకుంటున్నాం. సడన్ గా దేవుని దూత వచ్చి ఆ దేవుని దూత ప్రత్యక్షత ఇక్కడ వచ్చి వెలువడింది అనుకోండి, అందరు ఏం చేస్తారు? నేనైతే ఇమ్మీడియట్ గా ఫెయింట్ అయిపోతాను. చెప్పండి, అందరు ఏం చేస్తారు? కొంతమంది చప్పట్లు కొడతారు, అయ్యి బాబు దూత వచ్చిందని. గబుక్కుని ఇట్లా మనం నడుచుకుంటా నడుచుకుంటే ఏదైనా ఇట్లా మనకు కొంచెం వెలుతురు కనిపించింది అంటేనే ఉలిక్కు పడతాం. అక్కడ గొర్రెల కాపర్లు ఏం చేశారంటే, అక్కడ చూడండి ఏం రాయబడిందంటే, అక్కడ గొర్రెల కాపరు పదో వచనము పదో వచనము అయితే ఆ దూత భయపడుకుడి, భయపడకుడి.
అయితే ఆ దూత భయపడు
క్రిస్మస్ వర్తమానం ఈ రాత్రి మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది, క్రిస్మస్ లో ఉన్న the message of Christmas, Christmas లో ఉన్న వర్తమానము ఏంటి అనగా మీరు భయపడకుడి. ఎందుకు భయపడకూడదు? ఆ తమ్ముడు ఎందుకు భయపడకూడదు?
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము
ఆ తమ్ముడు ఒక నిమిషం ఒక నిమిషం మరి జాగ్రత్త చదవాలి. మన బైబిల్ చదివేటప్పుడు జాగ్రత్త చదవాలి. భయపడుకుడి అని చెబుతూ ఆ అక్కడ చెప్ప చెప్పబడిన మాట, ఇదిగో ప్రజలందరికీ, ఒక నిమిషం, ప్రజలందరికీ.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
అనేక సార్లు మనకున్న అపోహ, అనేక సార్లు క్రైస్తత్వము అనగా ఉన్న అపోహ ఏంటి అనగా క్రీస్తు అందని వాడు, క్రీస్తు అందని వాడు కాదు. ఈ రాత్రి నేను చెప్తున్నాను దేవుని సేవకుడుగా, క్రీస్తు అందరి వాడు. నా మాట వింటున్నారు కదా? క్రీస్తు అందని వాడు కాదు, క్రీస్తు అందరి వాడు. మీరు ఇప్పుడు మీరు ఎవరినన్నా, మీరు ఇక్కడ క్రిస్మస్కి వచ్చారు కదా, క్రిస్మస్ మా పండుగ అనకూడదు, క్రిస్మస్ మన పండుగ అనాలి. ఏమనాలి? క్రిస్మస్ మన పండుగ అనాలి. ఎందుకు మన పండుగ అనాలి అనగా, ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది. అక్కడ దేవుని వాక్యంలో రాయబడిన మాట, ఈ శుభవార్త ఎవరికంటే తమ్ముడు ఎవరికంటే శుభవార్త?
ప్రజలందరికీ
ప్రజలందరికీ, ప్రజలందరికీ.
ఆ కుల మత భేదము లేని వారందరికీ శుభవార్త. భయపడకుము. క్రిస్మస్ లో ఉన్న వాక్యము, క్రిస్మస్ లో ఉన్న మెసేజ్, క్రిస్మస్ లో ఉన్న వర్తమానం ఏంటి అనగా భయపడకుము. అనేక సార్లు క్రైస్తవులు ఇది మా పండుగ అంటారు. ఈ రోజు నుంచి, ఈ సంవత్సరం నుంచి మీరు ఏం చేయాలంటే, ఇతరుల్ని కలిసినప్పుడు క్రిస్మస్ మీకు శుభాకాంక్షలు చెప్తే ఇది మన పండుగ అనాలి. అందుకనే క్రిస్మస్ అన్ని అన్ని తెగల వారు, అన్ని ఆ మతాల వారు దేశ వ్యాప్తంగా అన్ని దేశాల్లో క్రిస్మస్ జరుపుకుంటూ ఉంటారు. అమెరికా దేశంలో ఆ చూసినట్లయితే నవంబర్ నుంచే డెకరేషన్స్ మొదలు పెడతా ఉంటారు. దుబాయ్ లో చూసినట్లయితే మాల్స్ డెకరేట్ చేయబడుతుంది. యూరోప్ లో చూసినట్లయితే డెకరేషన్ చేయబడుతుంది. ఎందుకు అనగా క్రిస్మస్ అనగా ఒక ఆ పండుగ అట్మాస్ఫియర్. కానీ దాంట్లో క్రిస్మస్ లో ఉన్న అర్థము ఈ రాత్రికాల సమయంలో గమనించవలసింది. మొట్టమొదటిసారి వచ్చామేమో, లేకపోతే ఆ వేరే మతానికి చెందిన వచ్చామేమో, కానీ ఒక శుభవార్త ఏంటి అనగా యేసు ప్రభు అందరి గురించి వచ్చాడు. ఏదో నా గురించి, క్రైస్తవుల గురించే కాదు, యేసు ప్రభు అందరి గురించి, ప్రతి మానవుడి గురించి. అక్కడ రాయబడిన మాట తమ్ముడు చదువు, రాయబడిన మాట, ఆ ప్రజలందరికీ కలగబోవు అది మహా సంతోషకరమైన శుభవార్త.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభ.
ఈ రాత్రిలో మహా సంతోషకరమైన శుభవార్త మనందరికీ ఆ ప్రభు వారు అనుగ్రహించారు. మనందరికీ అనుగ్రహించిన తర్వాత అక్కడ జరిగిన రెండు మూడు సత్యాలు మీకు చెప్తాను ఈ రాత్రి. అక్కడ ఈ గొల్లను ఏ రీతిగా ఆ ఆ వర్తమానాన్ని తీసుకున్నారో దాని మీద నేను ఆధారం చేసుకుని మూడు సత్యాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. గొల్లలు అక్కడ ఆ రాత్రి వారు గొర్రెలు కాస్తున్నారు. కాస్తున్న సమయంలో దే దేవుని దూత వచ్చి ఆ శుభవార్త వారికి చెప్పింది. చెప్పిన వెంటనే మొట్టమొదటిగా అక్కడ జరిగిన సంగతి ఏంటంటే భయభ్రాంతులయ్యారు. భయభ్రాంతులైన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అనేక సార్లు ఏ యేసు ప్రభును అంగీకరించిన వారిగా, యేసు అనుచరులుగా ఉంటున్న మనము దేవుని వాక్యము బోధించబడినప్పుడు భయభ్రాంతులం అవుతున్నాం. ఎందుకు అనగా భయము ఎందుకు అనగా యేసు ఎవరో తెలియకుండా జీవిస్తున్నాం. భయం ఎందుకు అనగా యేసు ఎవరో తెలిసినప్పటికీ కూడా యేసు అనుచరుడుగా మనము జీవించలేకపోతున్నాం. లేకపోతే యేసు యేసు ప్రభు ఆయన వెలుగు, వాక్యపు వెలుగులో మనం జీవించలేకపోతున్నాం. వేషధారణ జీవితం. అక్కడ మత్తయి సువార్తలో ఒక మంచి మాట ఉంది, నేను చూపిస్తాను. మత్తయి సువార్త మత్తయి సువార్త హేరోదు రాజు ఒక పని చేయమన్నాడు వాళ్ళని. చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త రెండో అధ్యాయము మూడో వచనము.
హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు ఆ ఆ అందరూ కలవరపడిరి. ఆ కలవరపడి ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
ఆ ఆ ఆ
అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదాదేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ఉమ్
ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అను ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి.
అనేది
అంతటా హేరోదు
జాగ్రత్త వినాలి. అంతటా హేరోదు
ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
ఆ ఆ ఆ ఆ తెలుసుకొనగానే నేను వచ్చి ఆయన పూజించినట్లు ఆ ఆ ఎంత చూసారా? మీరు ఎప్పుడన్నా మీకు సమయం ఉన్నప్పుడు చదవండి. క్రైస్తవులుగా జీవిస్తున్న మనము అనేక సార్లు హేరోదు వలె జీవిస్తున్నాం. మీరు అడగవచ్చు, అన్న స్పర్జన్ లేకపోతే పాస్టర్ గారు ఏ రీతిగా హేరోదు వలె జీవిస్తున్నామని. హేరోదు మనసులో ఒకటి ఉంది. అమ్మ నా మాట జాగ్రత్త ఉన్నా, మనసులో ఒకటి ఉంది, పెదవులతో ఇంకొకటి పలుకుతున్నాడు. మోసకరమైన జీవితము. మనసులో ఏముంది అమ్మ? మనసులో ఏముంది? ఎప్పుడు ఈ ఈ ఈ బాలుడు ఎప్పుడు కనిపిస్తే అప్పుడు చంపేద్దామనే ఆ డిజైర్ లేకపోతే ఆ కోరికతో ఆ హేరోదు ఉంటున్నాడు. కానీ ఏమని పలుకుతున్నాడు? నాకు మీరు వెళ్ళి మీరు వెళ్ళి ఎక్కడున్నాడో కనుక్కొని రండి, నేను కూడా వచ్చి ఆయనను పూజించు, నేను నేను కూడా వచ్చి ఆయనను పూజిస్తాను అని చెప్తున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం.
ఆయనను పూజించినట్లు
అనేక సార్లు వాక్యం వింటున్న మనము, అనేక సార్లు సంఘానికి వస్తున్న మనము ఏ రీతిగా ఉంటున్నామంటే ఆ ద్వంద్వ జీవితము, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఎందుకు క్రైస్తవులు అనగా ఈ మధ్యలో గౌరవం ఉంటుండే, ఎందుకు క్రైస్తవులు అనగా అసహించుకునే పరిస్థితి మన మన కమ్యూనిటీలో ఉంది అనగా దేవుని పోలి చెప్పున, దేవుని అనుసరించి ఆ దేవుని బిడ్డలుగా, యేసు అనుచరులుగా, నిజమైన క్రైస్తవుడిగా జీవించటం లే. మనం క్రైస్తవ మన గుడికి వెళ్తాం, బాగానే ఉంటుంది, పాటలు పాడుతాం, ప్రసంగాలు చేస్తాం, అంతా బాగానే ఉంటుంది. కానీ మన జీవితము ఏ రీతిగా ఉంటుంది, మన కుటుంబ జీవితము ఏ రీతిగా ఉంటుంది? నువ్వు తల్లిగా తండ్రిగా మాదిరికరమైన జీవితము జీవిస్తున్నావా? అనేక సార్లు క్రైస్తవ కుటుంబాల్లో బిడ్డలు చెల్లా చెదురైపోయి ఇష్టానుసారంగా ఎందుకు జీవిస్తున్నారు అనగా తల్లిదండ్రులు సమంగా ఉండటం లే, తల్లిదండ్రుల మధ్య సమైన ఐక్యత ఉండటం లే, తండ్రి సమ సరిగ్గా లేకపోతే తల్లి సమంగా జీవించటం లే, తండ్రి ఆ చెప్పేది ఒకటి చేసేది ఒకటి, తల్లి చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కాబట్టి యవనస్తులు ఇష్టానుసారంగా జీవిస్తున్న పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. అనేక సార్లు నాకు ఫోన్ కాల్స్ వచ్చి నాకు యవనస్తులు ఆ నాతో పంచుకుంటారు, అన్నా నా గురించి ప్రార్థన చేయండి, మా గృహంలో శాంతి సమాధానం లేదు. అన్నా నా గురించి ప్రార్థన చేయండి, మా తల్లి మా తండ్రి మధ్య శాంతి సమాధానం లేదు. అన్నా నా గురించి ప్రార్థన చేయండి, మా తండ్రి ఇంకొక ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు అన్న, రోజు మా ఇంట్లో గొడవలే. అన్నా నా గురించి ప్రార్థన చేయండి, మా అమ్మ వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకుని మా ఇంట్లో శాంతి సమాధానం లేదు. ఏ రీతిగా శాంతి సమాధానం? ఈ రాత్రికాల సమయంలో గమనించవలసిన విషయం, క్రైస్తవుడుగా నా మాట జాగ్రత్తగా వినాలి, యేసు అనుచరులుగా నువ్వు ఆ పిలువబడుతున్న నీవు, యేసు ప్రభును అంగీకరించిన నీవు, దేవుని ఆత్మచేత ముద్రించబడిన నీవు, నీ జీవిత విధానము ఏ రీతిగా ఉండాలి? అనేక సార్లు దేశ విదేశాల్లో తిరుగుతూ చెప్తున్నమాట, క్రైస్తత్వము మతము కాదు. అనేక సార్లు అపోహ, క్రైస్తత్వము అనగా ఒక మతము, మత మార్పిడి అని అనుకుంటున్నారు, కానీ కాదు. క్రైస్తత్వం అనగా మతము కాదు. యేసు ప్రభు ఎప్పుడు మతము స్థాపిస్తానికి రాలేదు. ఎప్పుడైతే ఆ బైబిల్ గ్రంథంలో ఉన్న రోమీయులు కూడా అదే అపోహతో ఉన్నారు, ఈయన మతము స్థాపిస్తానికి వచ్చాడు కాబట్టి ఆ హేరోదు రాజు కూడా భయపడిపోయాడు, హేరోదు రాజు కలవరపడ్డాడు. అనేక సార్లు ఈ రాత్రి నేను దేవుని సేవకుడుగా చెప్తున్నాను, అనేకులు కలవరపడుతున్నారు. ఎందుకనగా ఏదో మతము స్థాపిస్తానికి వచ్చాడని, లేకపోతే ఏదో మతాలు మార్చేస్తాను కాదు. ఈ రాత్రి కాల సమయంలో బైబిల్ ఆ ముందు పెట్టుకొని సభాముఖంగా నేను చెప్తున్నాను, క్రైస్తత్వము మతము కాదు, క్రైస్తత్వము మార్గము. యేసు ప్రభు ఆయన చెప్పాడు, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము, నన్ను అనుసరించిన వారు నిజమైన యేసు అనుచరులు. నన్ను అనుసరించాలి అనగా నీ జీవిత విధానం మారాలి. నువ్వు తల్లిగా ఒక మాదిరికరమైన తల్లిగా, మాదిరికరమైన తండ్రిగా, మాదిరికరమైన కుమార్తె కుమారుడుగా, లేక సంఘ సభ్యుడిగా ఉన్ననాడు నీ జీవితంలో మార్పు ఉన్ననాడు యేసు ప్రభు చెప్పిన బోధలు నువ్వు అనుసరించి నీ పొరుగు వారిని ఆ నీ వలె ప్రేమించి, నీ శత్రువుల్ని ప్రేమించి, నిన్ను ద్వేషించిన వారిని నువ్వు ప్రేమించి వారి గురించి ప్రార్థించే కృపానుభవం ఉన్నప్పుడు అప్పుడు నువ్వు నిజమైన క్రైస్తవుడు. ఎందుకు ఈ మధ్యలో ఇన్ని గొడవలు? ఎందుకు ఈ మధ్యలో ఆ ఆ క్రైస్తవుల మీద ఎన్ని అత్యాచారాలు అనగా మనమే, నా మాట జాగ్రత్తగా వినాలి, మనమే సరైన మాదిరికరమైన జీవితం జీవించడం లేదు. మనమే ఒక మాదిరికరమైన ఆ కుటుంబంగా జీవించడం లేదు. మనమే ఒక మాదిరికరమైన సంఘముగా ఉండటం లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇక్కడ ఇక్కడ మనం చూసినట్లయితే గొల్లలు అక్కడ ఆ గొర్రెలు కాచుకుంటున్నారు. కాచుకుంటున్న పరిస్థితుల్లో దేవదూత వచ్చింది. వచ్చిన వెంటనే భయభ్రాంతులయ్యారు. మొట్టమొదటి మాట ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయబడిన మాట, ఎవరైనా భయభ్రాంతులై ఈ రాత్రి ఏ రీతిగా నా జీవితంలో భయము, నా సంసారంలో భయము, నా విద్యలో భయము, నా ఉద్యోగంలో భయము, భయము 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 అని ఆ భయము అనే ఆ ఆత్మ పీడిస్తూ ఉంటే వారికి శుభకరమైన వార్త. ఈ రాత్రి కాల సమయంలో శుభకరమైన వార్త. ఏ ఏ వార్త అనగా, నువ్వు భయపడుతూ ఉంటే దేవుని వాక్యంలో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయబడింది మూడు వందల అరవై ఐదు సార్లు. అమెరికా దేశంలో మెంఫిస్ టెనెసీ అనే అనే పట్టణంలో ఉన్న ఏడ్రియన్ రాజర్స్ గారు అనే ఒక గొప్ప దైవజనుడు వర్డ్ స్టడీ చేశాడంట. వర్డ్ స్టడీ చేసిన తర్వాత ఆయన కనుగొన్నది ఏంటి అనగా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నీవు భయపడకుము, ఫియర్ not, నువ్వు భయపడకుము అని మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడిందంట. అంటే రోజు ప్రతిరోజు మనం లేచిన వెంటనే మనం ఈ రీతిగా మంచంలో నుంచి దిగి కాలు భూమి మీద పెట్టక ముందే ప్రభు వారు ఏం చెప్తున్నారంట చెప్పండి? ప్రభు వారు ఏం చెప్తున్నారు?
భయపడకుము, నేను నీకు తోడై ఉండే దేవుడును అని ప్రభు వారు చెప్తే మనం ఏం చేస్తున్నాము? ఈ రీతిగా కాలు పెట్టేసి ఓ గలగల గలగల గల వణుకుపోతా ఉంటాం కదా. వణుకుపోయి అయ్యి బాబోయ్ కాలేజీకి ఏ రీతికి వెళ్ళాలి, అయ్యి బాబు ఇప్పుడు లేచాను రా బాబు, వీడికి కాఫీ పెట్టాలి, వీడికి టీ పెట్టాలి, ఏమంటాడు, అయ్యి బాబు ఇప్పుడు లేచాను, ఈమె లెగుస్తుందో లేదో, ఆ ఏం చేస్తుందో అని ఆ ఉన్న ఆ రోజున్న చింతలు, ఆ రోజున్న బాధలు అన్నీ మీరు గుర్తు చేసుకొని ఓ భయభ్రాంతులై జీవిస్తున్నారు. కొంతమంది ఆఫీస్కి ఏ రీతికి వెళ్ళాలరా బాబు, ఇప్పుడు ఆ బాస్తో ఏదో ఒకటి అంటాడు కాదు. ఏ అనుచరులకి మా స్టాఫ్ వస్తా ఉంటారు, వస్తా ఉంటే నేను కానీ భక్త్ సింగ్ అన్న కానీ ఏమంటాము అని భయపడుతూ భయపడుతూ వస్తా ఉంటారు. వాళ్ళకి చెప్పాను, అరే ఎందుకు భయం ఎందుకు, ప్రొద్దున లేచారంటే ప్రార్థన చేసుకుని మీరు వచ్చారనుకోండి, భయం ఎందుకు? ఈ రాత్రి వాక్యం వింటున్న సంఘ సభ్యులు, వాక్యం వింటున్న దేవుని బిడ్డ, వాక్యం వింటున్న స్నేహితుడా, సోదరి, నువ్వు గమనించవలసింది, నువ్వు భయపడటానికి వీలేదు. యేసు నీ చెంత ఉండగా నీకు భయమేలా? కీర్తనలో రాయబడి ఉంది కదా, నేను యేసుని ఆశ్రయించగా యేసుని ఆశ్రయించగా ప్రతి భయం నుంచి ఆయన నన్ను విడుదల చేశాడు. When I sought the Lord, He delivered me from all my fears. నా భయములన్నిటిలో నుంచి ఆయన నన్ను, ఒకటి కాదు రెండు కాదు, నా భయము అన్నిటిలో నుంచి ఆయన నన్ను విముక్తి పరిచాడు. ఆ రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆ గొర్రెలు కాచుకుంటున్న గొర్రె కాపర్లు ఏ రీతిగా మొట్టమొదటిగా ఆ ఆ ఆ వర్తమానం ఏ రీతిగా అయితే ఆ దేవుని దూత వచ్చి చెప్పినప్పుడు ఆ ఆ వర్తమానం మనకు ఏ రీతిగా వారు దాన్ని స్వీకరించారు. నెంబర్ వన్, ఏ రీతిగా స్వీకరించారు అనగా మనం చూసినట్లయితే విశ్వాసముతో స్వీకరించే రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. నెంబర్ వన్ రాసుకుంటారు వారు, రాసుకో. ఆ ఆ గొర్రెల కాపర్లు వారికి చెప్పబడిన వర్తమానాన్ని విశ్వాసముతో వారు అంగీకరించిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. పాత నిబంధన గ్రంథంలో దేవుని గురించి, పాత నిబంధన గ్రంథంలో ఆ కన్యక ఆ గర్భం గురించి, పాత నిబంధన గ్రంథంలో దావీదు వంశావళిలో నుంచి, పాత నిబంధన గ్రంథంలో ఇమ్మానుయేలు, ఆ యెషయా గ్రంథము, లేకపోతే యోవేలు గ్రంథము, మీకా గ్రంథము, ఆ ఆ సంఖ్యాకాండములో దేవుని గురించి, జననము గురించి ప్రవచించబడ్డది. ప్రవచించబడితే వీళ్ళు ఎదురు చూస్తున్నారు అనమాట, ఎప్పుడు మెస్సయ్య పుడతాడు, ఎప్పుడు మెస్సయ్య పుడతాడు అని ఆ ఎదురు చూస్తున్నారు. వారు విశ్వాసముతో ఆ చెప్పబడిన వర్తమానాన్ని వారు విశ్వాసంతో స్వీకరించే రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అక్కడ మనం చూసినట్లయితే వారు విశ్వాసముతో వారు స్పందించారు, విశ్వాసముతో వారు దాన్ని స్వీకరించారు. చూడండి, అక్కడ ఆ దూతలు
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని.
ఆ ఆ ఆ ఆ ఆ అదే చూసారా? Thank you. ఆ ఎప్పుడైతే ఆ దూతలు ఈ గొర్రెల కాపరికి చెప్పారో ఆ వర్తమానాన్ని వారు విశ్వాసముతో, ఎటువంటి విశ్వాసం వారు ఎదురు చూస్తూ వచ్చారు. మెస్సయ్య ఎప్పుడు పుడతాడు, ఎప్పుడు పుడతాడు అని ఎదురు చూస్తున్న గొర్రెల కాపర్లు వారు విశ్వాసముతో చెప్పబడిన వర్తమానము నమ్మిన రీతిగా వారు స్వీకరించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం.
మనము.
ఈరోజు ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను. దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. ప్రతి ఆదివారము లేకపోతే ప్రతి క్రిస్మస్ నువ్వు వాక్యం వింటున్నావు, క్రిస్మస్ వర్తమానాలు వింటున్నావు, క్యారల్స్కి వెళ్తున్నావు, బోధలు వింటున్నావు, కానీ విన్న వాక్యాన్ని నువ్వు విశ్వాసంతో స్వీకరిస్తున్నావా? నీకు తెలుసు దేవుడు గొప్ప కార్యం చేయగలడు, నిన్ను స్వస్థపరచగలడు, నీకు శాంతి సమాధానం ఇయ్యగలడు, నువ్వు కష్ట నష్టం ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీకు సహాయము చేయగలడు అనే దేవుడు తెలిసినప్పటికీ కూడా నువ్వు కష్ట నష్టాలు ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు భయభ్రాంతులు, ఈ కాపరులు ఏ రీతిగా భయభ్రాంతులు అయ్యారో భయభ్రాంతులు అవుతున్నావు. లేకపోతే హేరోదు వలె కలవరపడుతున్నావు నీ హృదయంలో. ఎందుకనగా యేసుతో నీకు సరైన సంబంధం లేకపోవచ్చేమో, యేసుతో నువ్వు సమయం గడపటం లేదేమో, యేసుతో నువ్వు మాట్లాడటం లేదేమో, నువ్వు బైబిల్ చదవటం లేదేమో, లేకపోతే ప్రార్థనలో నిలకడగా నీ ప్రార్థన జీవితం నిలకడగా లేదేమో, లేకపోతే ఇంకా లోతైన రీతిగా నేను చెప్పాలి అనగా నువ్వు ఇంకా ఒప్పుకొనని పాపము నీ జీవితంలో ఏదైనా ఉన్నదేమో. ఈ రాత్రి కాల సమయంలో నీవు నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి. ఎందుకు నీ భయము? నీ హృదయంలో ఎందుకు భయము? నీ హృదయంలో నీ కుటుంబంలో ఎందుకు కలవరము? నువ్వు ఎందుకు నువ్వు తలంచేది ఒకటి, నువ్వు మాట్లాడేది ఒకటి, నీ హృదయంలో ఒకటి, నీ పెదవులకు వచ్చేది ఎందుకు? అటువంటి ద్వంద్వ జీవితము ఎందుకు జీవిస్తున్నావో ఈ రాత్రి కాల సమయంలో నువ్వు గమనించుకోవాలి. ఇక్కడ చూస్తే గొర్రెల కాపరు వచ్చారు. ఆ కాపరులకి చెప్పబడిన వర్తమానాన్ని వీరు ఆ విశ్వాసముతో స్వీకరించారు. ఎందుకనగా వారు నమ్మారు, యేసు ప్రభు జననము గురించి చెప్పబడిన ఆ వాక్యము, చెప్పబడిన ఆ ఆ ప్రవచనము నమ్మారు. కాబట్టి వారు ఆ వర్తమానాన్ని విశ్వాసంతో స్వీకరించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న సంగమా, ఈ రాత్రికాల సమయంలో నువ్వు స్వీకరిస్తున్నావా? నీవు అనారోగ్యంగా ఉన్నప్పుడు, నువ్వు భయపడినప్పుడు, నువ్వు కలవరపడినప్పుడు, నువ్వు బైబిల్ చదివినప్పుడు నీకు ఇచ్చిన వర్తమానము, బోధించబడుతున్న వర్తమానాన్ని నువ్వు విశ్వాసంతో నువ్వు స్వీకరిస్తున్నావా లేదా? అనేక సార్లు లేకపోతే ఈ ఈ చెవులో వినేసి ఈ చెవులో వదిలేసిన వారంగా ఉంటున్నావు. లేకపోతే అనేక సార్లు ఆ పాస్టర్ గారు నువ్వు చెప్పేది నువ్వు చెప్పు, మేము చేసే మేము చేసేది మేము చేస్తా ఉంటాం అనే అనేటి అభిప్రాయం, అటువంటి అభిప్రాయంతో జీవిస్తున్నావా? ఈ రాత్రి కాల సమయంలో మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సడన్గా ఈ పక్కకు జరిగిపోయారే బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. క్యాలెండర్ని చూస్తున్నారా? ఈ క్యాలెండరు ఆరు పేజీలు. ఆరు పేజీల్లో మేము ఆరు పేజీలు ముందుకి వెనకకి ప్రింట్ చేసాం. ముందు వైపేమో తెలుగు, వెనక వైపేమో ఇంగ్లీష్. దీనికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటిదనగా, జనవరి ఫిబ్రవరి ఇయర్ ప్రారంభించడంలో మనం వెళ్ళుటకు భయపడకూడదని, తర్వాత మార్చ్ ఏప్రిల్ యుద్ధం యెహోవాదని ఎగ్జామ్స్ సాదృశ్యంగా, తర్వాత మే జూన్ భయపడకూడదు, ఎందుకనగా రిజల్ట్స్ వచ్చే సందర్భంగా దేవుడు ఏ విధంగా ఉంటారని, జూలై ఆగస్ట్ వర్షాల కాలంలో దేవుడు ఏ విధంగా మనల్ని కాపాడతారు, ఫీజులు కట్టాలి, అడ్మిషన్లు, టెన్షన్లు ఉంటాయని, తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ కోతకాల పండుగ ఏ విధంగా దేవుడు భయపడకండి, దేవుడు మీకు సమృద్ధిని దయచేస్తారని, తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్ క్రిస్మస్ మాసంలో లోకరక్షకుడు చీకట్లు ఉన్న వారి జీవితాల్లో వెలుగుని నింపడానికి ఒక శుభవార్త మన జీవితాల్లో వచ్చిందనేది ఈ ఆరు పేజీలు క్యాలెండర్ వేయడం జరిగింది. ఇది కేవలం యాభై రూపాయలు మాత్రమే. ఒక్క క్యాలెండర్లో రెండు భాషలు తెలుగు, ఇంగ్లీష్ మీకు దొరుకుతుంది. దీనికి అదనంగా కొరియర్ ఛార్జెస్. అయ్యో బ్రదర్ మళ్ళీ ఇలా జరిగిపోయారే అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచన ధ్యానాలు. దీంట్లో ఉన్న ఒక అద్భుత కార్యము ఏంటిదనగా, నాన్నగారు ఆ కాలంలోనే కొన్ని చిత్రాల ద్వారా దీన్ని డీటెయిల్డ్గా టీవీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని కుమారులుగా మేము ఇంకా కొన్ని ఏఐ టెక్నాలజీ పరంగా ప్రతి అధ్యాయానికి ఏదైతే ప్రాముఖ్యమైన చిత్రం ఉందో ఆ చిత్రం ద్వారా ఈ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఇది కేవలం మూడు వందల రూపాయలే, అదనపు కొరియర్ ఛార్జెస్. అదేవిధంగా ఆదికాండం వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ, ఇప్పుడు ప్రకటన గ్రంథం ఉంది. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి, మీరు ఈ బుక్స్ తెప్పించుకోండి. నేను ఒక సలహా, మీ కుమారుడిగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, తోటి విశ్వాసిగా, మనం న్యూ ఇయర్కి, క్రిస్మస్కి అనేక గిఫ్ట్స్ ఇస్తుంటాం. మీరు ఎందుకు ఈ ప్రకటన గ్రంథాన్ని గిఫ్ట్గా ఇవ్వకూడదు? లేకపోతే ఈ కాంబో ప్యాక్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. కొంతమందిని ఇల్లు దర్శిస్తుంటే భయాలలో ఉన్న యవనస్తులకి ఈ క్యాలెండర్ కూడా మీరు ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ క్యాలెండర్ని మీరు తీసుకోండి. మిషనరీ పరిచర్య లాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించమని నా మనవి. దేవుడు నూతన సంవత్సరంలో ప్రతి భయాల నుంచి దేవుడు మీకు విడుదల దయచేసి దీవించి ఆశీర్వదించి యుగ సమాప్తి వరకు ఆ దేవుడు మీ తోడై ఉన్నారనే వాగ్దానంతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన
మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.